నమస్తే, welcome to Popcorn Media Entertainment. Akkineni Nageswararao గురించి తెలియని వ్యక్తులంటూ ఎవరూ లేరు. ఆయన గురించి మనం ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకోవాలని అనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemasundar sir. మరి సార్ని అడిగి అక్కినేని నాగేశ్వరరావు గురించి అయితే కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అక్కినేని నాగేశ్వరరావు గురించి తెలియని వ్యక్తులంటూ ఎవరు ఉండరు. సో ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ ఏంటంటే ఇంకా తెలియని విషయాలు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేసి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ మీరు ఇప్పటి వరకు అయితే చాలామందిని ఇంటర్వ్యూస్ చేశారు సార్, చాలామంది సెలబ్రిటీస్ని చేశారు, అలాగే జర్నలిస్ట్లను చేశారు, పెద్ద పెద్ద లీడర్స్ని అందరినీ ఇంటర్వ్యూ చేశారు. కాబట్టి సో అక్కినేని నాగేశ్వరరావు గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది? మీరు ఎప్పుడైనా తనని కలిసారా సార్?
రామారావు గారిని కలవలేదు, నాగేశ్వరరావు గారిని కలిశాను.
ఇంటర్వ్యూ కూడా చేశారా సార్?
చేశాను, నాగేశ్వరరావు గారిని ఇంటర్వ్యూ చేశాను.
ఓకే, సో ఎలా అనిపించింది సార్?
ఎందుకంటే ఆయనతో ఇంటర్వ్యూ చేసే అవకాశం రావడం ఒక అదృష్టం. ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేయలేదు, కానీ ఆయన స్పీచ్లు రాశా. నాగేశ్వరరావు గారిని అయితే ఇంటర్వ్యూ చేశా.
ఇంటర్వ్యూ చేశారా సార్?
అంటే నేను 2000లో ఇక్కడ హైదరాబాద్ సినిమా ఈనాడు సినిమా పేజీకి వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ఆర్టికల్ రాయాల్సి వచ్చినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాం ఒకసారి. అది 2002నో 3నో అనుకుంటా.
ఆ టైంలో ఇంటర్వ్యూ.
ఆ టైంలో కలిసాను. ఆయన సినిమాలో అన్నీ అయిపోయి ల్యాండ్ లైను, అప్పుడు ల్యాండ్ లైన్, అప్పుడు సెల్ ఫోన్లు కూడా ఇంకా రాలా. ల్యాండ్ లైన్కి ఫోన్ చేయంగా ఆయనే మాట్లాడారు,
అక్కినేని నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు మాట్లాడారు. నేను ఫోన్ చేసి సార్ అట్లా వస్తానంటే రండి అన్నారు. ఎక్కడంటే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర నాదెండ్ల భాస్కరరావు గారి ఇల్లు ఇటు పక్క ఉంటే అటు పక్కన దగ్గరలో నాగేశ్వరరావు గారి ఇల్లు ఉండేది. ఆయన ఇంట్లోనే కలిశాను నేను. ఆయన కలిసినప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే రామారావు గారితో ఆయనకున్న ఫ్రెండ్షిప్, బ్రదర్ బ్రదర్ అని కూడా ఎలా ఉండేవాళ్ళు, దాసరి గారితో ఉన్న ఇది, దాసరి గారితో కూడా తేడాలు వచ్చినాయి ఒకనొక టైంలో ఆయనకి. ఆ విషయాలన్నీ ఆయన షేర్ చేసుకున్నారు. ముఖ్యంగా ఏంటంటే నాకు ఆయనలో ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, ఆయన అన్నారు, మా అమ్మ ఆయుష్ నాకు వచ్చింది అనుకుంటున్నాను నేను, మా అమ్మ 100 ఏళ్ళు బతికింది, 100 ఏళ్ళు పైనే బతికింది అనే మాట అన్నారు ఆయన. నేనేమన్నానంటే, మీరేమైనా మెడిటేషన్ చేస్తారా అని చెప్పి అడిగాను. నేను మెడిటేషన్ చేయను, మెడిటేషన్ అంటే ఏంటి, ఆలోచన లేకపోవడమే కదా, ఆ గోడ మీద కూర్చుంటాను, ఏ ఆలోచన లేకుండా గోడ మీద కూర్చుంటా, అదే కదా మెడిటేషన్ అన్నాడు ఆయన. అంటే అంత వయసులో కూడా యాక్టివ్గా ఉన్నారు కదా అనే ఉద్దేశంతో నేను అడిగా.
ఓకే.
అట్లా. ఆ తర్వాత పోనీ నాన్ వెజ్ ఇప్పటికీ ఇంట్రెస్ట్గా తింటున్నారా అని అడిగాను నేను. అంటే నేను నాన్ వెజ్ చాలా తక్కువ, 40 ఏళ్ల వయసులోనే నేను మానేశాను. ఇంతే ఒక ముక్క వేసుకుని తినేవాడు. 40 ఏళ్ల వయసు నుంచి కూడా ఏదో ఒక ముక్క రెండు ముక్కలు తప్పితే నాన్ వెజ్ పరంగా నాకు ఇష్టం ఉండేది కాదు అన్నాడు ఆయన.
ఒకటే పీస్?
ఒక పీసు రెండు పీసులు తప్పితే చికెన్ అయినా ఏదైనా <laughs> తిన్నాను.
మరి ఏం తింటారంటే సార్ ఫుడ్?
తక్కువ ఆహారమే తినాలని చెప్పాడు ఆయన. తక్కువ ఆహారం తినాలి. మీ తొలినాళ్ళలో మీరు సినిమా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు అన్నాను. ఆయన అన్నాడు, అంటే ఆయన ఘంటసాల బలరామయ్య గారు నన్ను, నేను అసలు నటుడిని అని అనుకోవట్లేదు, పోటీ గురించి అడిగారు, రామారావు గారితో పోటీ గురించి అనుకుంటే, నాకన్నా అందగాడు, నాకన్నా హైట్ ఎక్కువ.
అంటే ఇద్దరి మధ్యన పోటీ కూడా ఉండేది సార్?
మరి పోటీ అప్పట్లో నువ్వా నేననే రీతిలో పోటీ ఉండేది.
ఆయనతో ఆయన అన్ని పాత్రలు పౌరాణికాలు చేయగలడు, జానపదాలు చేయగలడు, అన్నీ చేయగలడు.
హ్మ్.
నేను సోషల్‌కే పనికొస్తాను. నేను నా నడక కానీ, నా ఇది కానీ నాలో ఆడతనం కనిపిస్తూ ఉంటుంది కొద్దిగా.
హ్మ్.
ఇది ఆయన అన్న మాటే. దాన్ని నేను మార్చుకోవడానికి నేను చాలా ట్రై చేశా. ఆయనతో పోటీ పడటానికి ఆయన ఏ సినిమా చేస్తే దానికి తగ్గట్టుగా ఆ సినిమాల్లో నేను దీంట్లో పేరు తెచ్చుకోవాలి. ఆ పోటీ ఉండటం వల్ల నన్ను నేను మార్చుకుంటూ నేను ఎదిగాను. మా ఇద్దరి మధ్యలో పోటీ అనే విషయం పోటీ గురించి చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. మరి మీ ఇద్దరికి ఒకరికొకరు పడదంటారు కదా, మామూలుగా పైకి ఏదో ఫ్రెండ్లీగా అనుకుంటూ ఉంటారు కదా, మరి అది ఈ విషయం అడిగారు.
హ్మ్.
అంటే నిజంగానే మాకు ఇద్దరికి మా మనసులో ఏమన్నా కానీ చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఇండస్ట్రీలో ఎక్కువ ఉంటారు. ఆయనకి చెప్పేవాళ్ళు నా గురించి ఆయనకి చెప్పేవాళ్ళు చెప్తారు, ఆయనకి నా గురించి చెప్పేవాళ్ళు చెప్తారు, నా దగ్గర ఆయన గురించి చెప్పేవాళ్ళు చెప్తారు. ఇవన్నీ ఆయనకి తెలుసు, నాకు తెలుసు. మేము మాట్లాడుకున్నప్పుడు చెప్పుకుని నవ్వుకుంటాం అని చెప్పి అన్నాడు. కాబట్టి అలాంటి ఇది లేదు భద్రత నాకు అని చెప్పి అన్నాడు ఆయన.
ఓకే. బట్ అది ఇప్పటికి నిజమంటారా సార్? అబద్ధం అంటారా సార్?
నిజాలే ఆయన కొన్ని. ఇంకోటి ఏంటంటే ఆయనలో చాలా అద్భుతమైన కవి ఉన్నాడు. పెద్దగా చదువుకోలేదు. ఆయనలో మంచి కవి ఉన్నాడు. ఆయనతో మీరు ఏమన్నా మీరు నాస్తికులు కదా, మీరు మరి ఎందుకు అట్లా నాస్తికత్వం వైపు వెళ్ళారు అన్నప్పుడు, నేను నా శక్తియుక్తులతోనే నేను పైకి వచ్చాను కదా, నేను నా దేవుడు నాకు సంకల్పించి నన్ను ఇట్లా పైకి తీసుకొచ్చాను నేను అనుకోవట్లేదు అన్నాడు.
హ్మ్.
మరి పుట్టపర్తి సత్యసాయిబాబా లాంటి వాళ్ళని మీరు నమ్ముతారా అంటే అసలు నమ్మను అసలు వాళ్ళని.
అసలు దేవుణ్ణే నమ్మరా సార్?
ఆయన దేవుడిని నమ్మరు. ఆయన
అస్సలు.
మన శక్తిని నమ్ముకోవాలి.
అసలు పూజ కూడా చేయరా సార్?
అబ్బే చేయరు. అన్నపూర్ణమ్మ గారు చేస్తారా అంటే అన్నపూర్ణమ్మ గారు ఆవిడ ఇష్టం, నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ కాను, నా వరకు నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పేశారు. మన శక్తిని నమ్ముకోవాలనేది నా ఉద్దేశం అన్నారు.
హ్మ్.
అలా ఆయనలో చాలా అంశాలు, అంటే ఒకసారి కాదు, నేను 2, 3 సార్లు 4 సందర్భాలు కలిశాను నేను.
ఓహ్! అంటే ఇంటర్వ్యూ కాకుండానే నార్మల్‌గా కూడా ఒక 2, 3
ఇంటర్వ్యూ అంటే ఏదో ఒక డౌట్తో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చేవాడిని. ఆయన ఖాళీగానే ఉంటున్నారు కదా, ఫోన్ చేసేవాడిని, ఇంటికి వచ్చేవాడిని, కూర్చునేవాడిని.
ఆ!
ఒకసారి ఈనాడులో శ్రమ సుజలాం సఫలాం అని ఒక పేజీ పెట్టారు.
ఓకే.
అంటే నీటిని ఎంత పొదుపుగా వాడుకోవాలి అనే దాని మీద ఒక ప్రముఖులు తీసుకుంటే బాగుంటుంది కదా అనుకున్నప్పుడు నేను నాగేశ్వరరావు గారికి ఫోన్ కొట్టాను. అప్పటికప్పుడే
వితిన్ సెకండ్‌లో.
వెంటనే ఫోన్ కొట్టి, సార్ ఇట్లా నీటిని పొదుపుగా వాడుకోవాలంటే ఏం చేయాలి అనే మాట అడిగితే అప్పటికప్పుడు చెప్పేశాడు ఆయన.
ఏం చెప్పారు సార్?
మనం ట్యాప్ తిప్పుతాం ఏదైనా కాళ్ళు కట్టుకోవడం, చేతులు కట్టుకోవడానికో.
హ్మ్.
ట్యాప్ తిప్పినప్పుడు కట్టేయకోవటం సరిగ్గా కట్టేయకపోతే వాటరు ఒక బొట్టు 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 కారే బొట్టు చాలా లాస్ అది. ఒక్కొక్క బొట్టు కలిపితే ఎంత అవుతుందో తెలుసా అది. ట్యాప్ సరిగ్గా కట్టరు చాలామంది, వాడుకుంటారు అట్లా కట్టరు.
హ్మ్.
ఇలాంటి టిప్స్ చాలా చెప్పాడు ఆయన. నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి లక్ష్మీదేవి. కొంతమంది మొహం కడుక్కునేటప్పుడు ట్యాప్ తిప్పేసి కడుక్కుంటూ ఉంటారు. అలా కాదు, పొదుపుగా వాడుకుంటూ కడుక్కోవాలి, నీటిని పొదుపుగా వాడుకోవాలి. ఆయన నీటికి సంబంధించిన అప్పటికప్పుడు చెప్పేశాడు.
అబ్బో!
ఆ!
కానీ నిజంగా సార్ ఇది కూడా విన్నాము. చాలా మంది అంటూనే ఉంటారు. నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి అనేసనంటే.
హ్మ్. మరి ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఆయన ఒక మాట అన్నాడు. నాకు భానుమతి, అప్పట్లో భానుమతి పెద్ద సూపర్ స్టార్.
హ్మ్.
నాగేశ్వరరావు గారు సినిమా ఫీల్డ్‌కి వచ్చినప్పుడు ఆవిడ పెద్ద సూపర్ స్టార్. ఆవిడ దగ్గరికి వెళ్ళటానికి భయపడేవాడంట ఈయన.
ఎందుకు సార్?
అంటే పెద్ద సూపర్ స్టారు. నేను అన్న చిన్న కొత్తగా ఫీల్డ్‌లోకి వచ్చాను. వింటే ఆవిడ భయపడకుండా పిలిచి కూర్చోబెట్టి తనలో భయాన్ని పోగొట్టిందని చెప్పేవాళ్ళు.
హ్మ్.
అలాగే సావిత్రి గారి జీవితాన్ని గురించి కూడా అడిగాను. ఎందుకంటే నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు చాలా అద్భుతమైన సినిమాలు ఉన్నాయి.
ఇద్దరి కాంబినేషన్‌లో కూడా మూవీస్.
ఆవిడ జీవితం అలా అయిపోవడానికి కారణం ఏంటంటే ఆవిడ అదే అన్నాడు ఆయన.
హ్మ్.
స్వయంకృతాపరాధం ఆవిడ. నేను ఎన్నోసార్లు చెప్పాను. నువ్వు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండు, పలానా విషయాల్లో, పలానా వ్యక్తుల విషయాల్లో జాగ్రత్తగా ఉండని ఎన్నోసార్లు చెప్పాను. ఆవిడ వినలేదు అని చెప్పుకొచ్చాడు ఆయన. అద్భుతమైన కవి. పెద్దగా చదువుకోవాలి ఆయన అసలు చెప్పాలంటే.
ఆ!
అద్భుతంగా ఆయన అలవోకగా చెప్పేస్తాడు, కవిత్వం కూడా చెప్తాడు ఆయన.
ఓకే. కవిత్వాలు కూడా చెప్తారా సార్?
ఆ! రాశాడు. ఆలని చెప్పి రాశాడు. అక్కినేని ఆలని చెప్పి ఆయన రాసేవాళ్ళు.
ఆహా! ఆ!
అంటే ఫిలాసాఫికల్‌గా మాట్లాడతాడు ఆయన.
ఓకే.
చాలా ఫిలసాఫికల్‌గా మాట్లాడతారు. నాగేశ్వరరావు గారిలో గొప్ప గుణాలు చాలా ఉన్నాయి.
బట్ చాలా మందికి తెలియదు కదా సార్. అంటే చాలా మందికి తెలిసిందేంటంటే యాస్ ఎ యాక్టర్‌గా మాత్రానికి కొంచెం తెలుసు అంతేలే తప్పించి కొంచెం సేవా సంస్థ ఇలా తెలుసులే గాని బట్ తనలో కూడా ఒక రైటర్ ఉన్నారు అని.
ఆ! అవన్నీ ఆయనలో చాలా ఉన్నాయి. ఎందుకంటే సినిమాల పరంగా ఇప్పుడు ఆయన చేసిన సినిమాలన్నీ మామూలు సినిమాలు కాదుగా. సోషల్ సోషల్ సినిమాల్లో 'దేవదాసు' దగ్గర నుంచి మొదలుపెట్టుకుంటే ఆ 'ప్రేమనగర్' గాని, నవలా చిత్రాలు చేయాలని యద్దనపూడి రాసిన నవలలు రా గాని, 'సెక్రటరీ' గాని, ఇవన్నీ సినిమాలన్నీ అద్భుతమైన సినిమాలే.
చాలా. హ్మ్.
ఆయన చేసిన ప్రతి సినిమా కూడా అద్భుతాలే.
హ్మ్.
ఆ 'మూగ మనసుల' దగ్గర నుంచి మొదలుపెట్టుకుంటే మనం ఎన్నో సినిమాలు చూసుకోవచ్చు.
అవును.
అట్లా అంటే ఆయన ఆ ఖాళీ టైంలో కానీ ఆఖరి వరకు నటించాలని నాది కోరిక అన్నాడు. అలాగే చేశాడు ఆయన. లాస్ట్ సినిమా 'మనం' చేశాడు. అప్పటికి క్యాన్సర్ లేదు.
ఓకే.
క్యాన్సర్ తర్వాత అటాక్ అయింది. ఇంకో విషయం ఏంటంటే akkineni nageswararao గారికి చాలా చిన్న వయసులోనే 1970స్‌లోనో, 60స్‌లోనో ఆయనకి హార్ట్ ఆపరేషన్ జరిగింది.
ఓహ్!
హార్ట్ ఆపరేషన్ జరిగితే మా చిన్నప్పుడు ఏమనుకునేవాళ్ళంటే కోతి గుండె, పంది గుండె పెట్టారు ఆయనకి అనేవాళ్ళు.
ఆ! ఓకే.
ఆ! అలాంటి వ్యక్తి మందు తాగుతారని అడిగితే అసలు ఏమనుకునేవాళ్ళంటే నా బయట జనాలు కూడా ఈయన తాగుబోతు అనుకునేవాడు. దేవదాసు పాత్రలు చూసి తాగుబోతు, నేను తాగను అసలు, మందు కూడా తాగను.
ఆ! తాగుబోతు అనుకున్నా.
ఒక వైన్ అదేదో చెప్పాడు ఆయన. అది మాత్రం లిమిట్‌గా తీసుకుని డాక్టర్ చెప్పాడు వైద్య సలహా మీద ఆపరేషన్ చేసిన తర్వాత.
ఆ!
అది తీసుకున్నాను.
అది కూడా హెల్త్ పరంగానే.
హెల్త్ పరంగానే ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నుంచి ఇది తీసుకోండి ఇంత లిమిట్‌లో వైనో ఏదో చెప్పారు ఆయన.
హ్మ్.
అలా తీసుకునేవాడంట. అంటే ఆయన హార్ట్ ఆపరేషన్ జరిగిన వ్యక్తి, నాకు అదే ఆశ్చర్యం వేసింది. ఆపరేషన్ జరిగిన తర్వాత 40 ఏళ్ల పాటు ఆయన బతికే ఉన్నారు.
బాబోయ్!
మామూలుగా హార్ట్ ఆపరేషన్ జరిగితే 10 ఏళ్ళు, 15 ఏళ్ళు బతుకుతారు అనుకుంటాం.
అవును.
అది చాలా దాదాపు 40 ఏళ్ళు ఇంచుమించుగా 40 ఏళ్ళు బతికి.
సార్ 1970స్‌లో ఆపరేషన్ అయింది అంటే బట్ ఆల్‌మోస్ట్ 30, 40 ఇయర్స్ సార్ ఆయన.
అది నిజంగా చెప్పాలంటే ఏజ్ ప్రకారం రామారావు గారి కంటే ఎక్కువగా బతికింది ఆయనే. ఈయనకేమో హార్ట్ ఆపరేషన్‌లు, గీట్ ఆపరేషన్ తర్వాత జరిగినాయి కానీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి ఎప్పుడో జరిగింది. గుండె మార్చారు, హార్ట్ అసలు ట్రాన్స్‌ప్లాంటేషన్ చేశారని టాక్ వచ్చేది అప్పట్లో.
అంటే మనకి అప్పట్లో స్టార్ హీరోలందరూ ఉన్నారు కదా సార్. అటు కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, రామారావు గారు, లైక్ కృష్ణమోహన్ గారు, లైక్ వీళ్ళందరూ ఉన్నారు కదా సార్.
కృష్ణరాజు గారు.
వీళ్ళందరిలో ఎక్కువ ఇయర్స్ బ్రతికింది ఎవరు సార్?
నాగేశ్వరరావు గారే. కాకపోతే ఆయన అన్న మాటల్లో మా అమ్మ ఆయుష్ వచ్చింది నాకు అన్నారు కదా! వాళ్ళ అమ్మగారిలాగా 100 ఏళ్ళు బతికుంటే బాగుండేది ఈయన.
ఓకే.
కొద్దిగా తక్కువలోనే ఆయన 90s దాటిన తర్వాత చనిపోయారు ఆయన. 90 ఏళ్ళు దాటిన తర్వాత చనిపోయారు. అది.
ఓకే.
అదొకటి నాకు ఇంకా నాగేశ్వరరావు గారితో చెప్పాలంటే నాకు నా కటింగ్స్, నేను రాసిన ఆర్టికల్స్ కటింగ్స్ అన్నీ ఈనాడులో ఉంటాయి.
కొంచెం.
అవన్నీ సేకరించిన తర్వాత నేను ఒక సపరేట్‌గా ఒక వీడియో చేద్దాం. నాకు గుర్తులేదు. ఎందుకంటే నేను పేజీలు పేజీలు రాసేవాడిని.
<chuckles>
ఆయన చెప్పినవన్నీ నోట్ చేసుకోవడం, రాసుకోవడం, ఫోన్‌లో మాట్లాడినప్పుడు చెప్పడం, ఫోన్‌లో కూడా సమాధానం చెప్పేసేవాడు ఆయన.
ఓకే.
హీరోలు కొంతమంది ఫోన్‌లో చెప్పడం కాదు, మీరు రండి అనేవాళ్ళు.
ఓకే.
ఏమైనా అడిగితే ఫోన్‌లోనే మాకు చెప్పేసేవాడు ఆయన.
అంటే జర్నలిస్ట్‌లు ఇంటర్వ్యూ అడిగితే ఇచ్చేసేవాళ్ళా సార్?
ఆ! ఇచ్చేవాళ్ళు. నేను చాలా గౌరవంగా ఉండేది.
అప్పట్లో నో అని
అబ్బెబ్బే! అసలు ఎప్పుడు నేను నాగేశ్వరరావు గారి విషయంలో అసలు వెంటనే రమ్మనేవాళ్ళు. మీరు ఇట్లా కావాలి సార్, ఇట్లా మేమే స్పెషల్ ఒక చేస్తున్నాం అని. కానీ ఆయన పెద్ద ఫుల్ పేజ్ ఆర్టికల్ రాసాము మేము మినీస్‌లో ఫోటోలు పెట్టి.
ఆయనే రాసేసేవాళ్ళు.
నేనే రాశా.
ఓకే.
ఆయన చెప్పారు వివరాలు. ఆ చెప్పిన వివరాలతో అప్పటి ఫోటోలు గ్యాదర్ చేసి, ఆయన ఫస్టు ఆడవేషం వేసిన మొదలుపెట్టి అవన్నీ కూడా.
Okay sir. Sir ఇంకొక డౌట్ ఏంటంటే సార్, ఇటు నాగేశ్వరరావు గారితో మీరు ఇంటర్వ్యూ చేశారు. బట్ రామారావు గారితో ఎందుకు సార్ చేయలేకపోయారు?
రామారావు గారితో అప్పటికి ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు.
ఓకే. బిజీ.
ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు స్పీచ్‌లు రాశాను నేను.
దానికి ముందు ఎప్పుడు ట్రై చేయలేదు సార్ ఇంటర్వ్యూ చేయడానికి?
నేను అప్పుడు అది సినిమా ఫీల్డ్‌లో లేనుగా, నేను పొలిటికల్‌గా ఉండేవాడిని. ఆయన పొలిటీషియన్‌గా గన్నవరం మీటింగ్‌కి వచ్చినప్పుడు కైకలూరు ఉప ఎన్నిక జరిగింది. 93 అనుకుంటా బహుశా.
ఓకే.
కనుమూరి బాపిరాజు గారు రాజీనామా చేస్తే ఎన్నిక జరిగినప్పుడు అక్కడ ప్రచారానికి వచ్చారు ఆయన. వచ్చినప్పుడు ఆయన వేదిక మీద ఎలా కూర్చుని ఉంటే నేను జర్నలిస్ట్‌గా ఇక్కడ కూర్చొని రాశా.
ఓకే.
ఆయన స్పీచ్‌లన్నీ రాసి పంపించేవాడిని. ఆయన అటు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు జనాలను ఉద్దేశించి మాట్లాడతారు కదా! అవన్నీ మనం ఈనాడికి రాయాలి. అవి రాసేవాడిని. ఆయన అక్కడ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు పాయింట్స్ నోట్ చేసుకోవడం, అవన్నీ మనం ఫోన్‌లో చెప్పేసేవాళ్ళం. రామారావు గారు వచ్చారు, ఆయన స్పీచ్ ఇది పాయింట్స్ అని మొత్తం చెప్పేసేవాడిని.
ఓకే.
అలాగే అక్కడి నుంచి కైకలూరు అయిపోయిన తర్వాత కలిదిండి వెళ్ళారు. ఆయనతో పాటు మేము కలిదిండి వెళ్ళిపోయి అక్కడ స్పీచ్ కూడా రాసుకుని ఫోటోలు గీటోలు పంపించాలి అక్కడ. ఇది ఫోటోగ్రాఫర్‌కి ఇచ్చి పంపించాలి విజయవాడకి.
ఓకే.
ఇంత టెక్నాలజీ లేదు అప్పట్లో. ఈ వాట్సాప్‌లు, గీట్సాప్‌లు ఇవన్నీ లేని రోజులు కదా అవి.
ఓకే.
ఆయన అభిమాన సంఘాల అధ్యక్షుడు శ్రీపతి రాజేశ్వర గారి కారు వస్తుంది. మేమేం చేసామంటే ఎవరికి మా శ్రీపతి రాజేశ్వర గారి కారు అని కూడా తెలియదు. చేపెట్టి లాపంగానే వాళ్ళు కారు ఆపారు. బ్యాగ్‌లు అవి ఉంటాయి కదా కెమెరామెన్స్‌కి. వీళ్ళేదో జర్నలిస్టులు అనుకున్నారు. ఎక్కితే శ్రీపతి రాజేశ్వరరావు. ఎన్టీఆర్ గారికి ఆయన అభిమాన సంఘాల అధ్యక్షుడు ఆయన. హైదరాబాద్. పొలిటికల్‌గా పొలిటీషియన్ కూడా మంచి పేరు. ఆయన కారులో దింపారు. కైకలూరులో దింపారు మమ్మల్ని. అట్లా ఈ అనుభవాలు అయితే ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి స్పీచ్‌కి సంబంధించిన అనుభవాలు కానీ, ఆయన ఎక్కడ ఎలక్షన్ స్పీచ్‌లు కానీ అవన్నీ ఉన్నాయి మాకు. కానీ డైరెక్ట్‌గా నేను ఆయన డైరెక్ట్‌గా ఇంటర్వ్యూ చేసే ఇంటరాక్షన్ అయితే లేదు నాకు.
Okay sir. Akkineni Nageswararao గురించి అయితే మాకు తెలియని కొన్ని విషయాలైతే తెలియచేశారు సార్. నిజంగా చెప్పాలి అంటే అమ్మో! మీరు చెప్తుంటే ఇంకా వినాలి అనైతే అనిపిస్తుంది. బట్ ఓకే సార్, నెక్స్ట్ ఎపిసోడ్‌లో అయితే ఖచ్చితంగా akkineni nageswara rao గారికి సంబంధించిన కొన్ని విషయాలైతే అడిగి తెలుసుకుంటాను. నమస్కారం సార్.
ఓకే.